వాళ్ళు ఖచ్చితంగా మర్చిపోవద్దు, హాయ్ అని కమెంట్ చేయండి. అలాగే ఒక లైక్ వేయండి. ఈరోజు మనం డిస్కస్ చేస్తున్న డిస్కస్ చేస్తున్నది కర్ణాటక బెంగళూరులోని ఒక Anjaneya Swamy గుడి గురించి. అలాగే సమ్మర్లో ఏ ఫుడ్ నార్మల్గా ఏ ఫుడ్ తినచ్చు, ఏ ఫుడ్ తినకూడదు, అలా డిస్కస్ చేద్దాం. Anjaneya Swamy టెంపుల్ అయితే కార్యసిద్ధి Anjaneya Swamy టెంపుల్ ఎక్కడ బెంగళూరు సిటీలో బసవన్న గుడి అనే ఏరియా దగ్గరలోన గిరినగర్ అని ఒక నగర్ ఉంటుంది, అది ఒక ఏరియా. అక్కడ కార్యసిద్ధి Anjaneya Swamy టెంపుల్ చాలా ఫేమస్ అండి. కార్యసిద్ధి అంటే ఏదైనా కార్యం తలపెట్టినప్పుడు విజయవంతంగా జరగాలని మనం కోరుకునేది కార్యసిద్ధి, అంటే కార్యం సిద్ధించడం. అలా స్వామివారు చాలా మహిమగల Anjaneya Swamy, ఇంకా మన కోరికలు తీర్చే స్వామి. అందుకనేసి కార్యసిద్ధి Anjaneya Swamy. ఏదైనా కార్యం మనం జరగాలని మనస్ఫూర్తిగా, ధర్మబద్ధంగా, న్యాయంగా, అందులో నీతి ఉండి ఎవరికి హాని తలపెట్టనిదైతే స్వామివారు ఖచ్చితంగా నెరవేరుస్తారు. ఇంకా ఆలయంలో ఎలా పూజ చేయాలి, ఎన్ని రోజులు పూజ చేయాలి, మనం ఎలా అక్కడ పూజలు పాటించాలి, ఎన్ని రోజులు వెళ్తే కార్యం సిద్ధిస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. కార్యసిద్ధి Anjaneya Swamy గుడికి మొదటగా వెళ్తాం. మొదటగా వెళ్ళినప్పుడు స్వామిని ప్రార్థించి ఒక టెంకాయ ఉంటుంది, నారికేలం టెంకాయ తీసుకొని అక్కడ అర్చకులు చెబుతారు. చాలామంది అలా టెంకాయలు కట్టి ఉంటారు. అక్కడ టెంకాయ కట్టి ఈ కార్యం విజయ విజయవంతంగా స అంటే విజయం అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకొని విజయవంతంగా అనుకున్నది జరగాలని కోరుకొని టెంకాయ అక్కడ కట్టి, అలాగే టెంకాయ కట్టిన పద్నాలుగు రోజులు అలా ఉంటుందండి. అంటే పదహైదు రోజులు యాక్చువల్గా కట్టిన రోజుతో పదహైదు రోజులు. పదహైదు రోజుల్లో నాలుగు సార్లు మనం గుడికి వెళ్ళాలి. అది మీరు కంటిన్యూగా అయినా వెళ్ళొచ్చు, కానీ పదహైదో రోజు అంటే లాస్ట్ డే వెళ్ళాలి. లాస్ట్ డే వెళ్ళి మన టెంకాయ, మనం కట్టిన టెంకాయ మనకిస్తారు అక్కడ అర్చకులు. దాన్ని అక్కడ స్వామివారికి కొట్టి, ముందే మనం నాలుగు సార్లు వెళ్ళి ఉంటాం. నాలుగు సార్లు వెళ్ళి ఫైనల్గా నాలుగోసారి వెళ్ళినప్పుడు అలా చేస్తాము. పదహైదవ రోజు పదహైదు రోజుల్లో నాలుగు సార్లు వెళ్ళి రావాలి. అలా వెళ్ళి వచ్చి ఖచ్చితంగా మీరు అనుకున్న కోరిక నెరవేరుతుంది. అలాగే స్వామివారిని గట్టిగా కోరుకొని ఉంటాంగా, నెరవేరుతుంది కోరిక. కార్యసిద్ధి Anjaneya Swamy అంటే మనం అనుకున్నది నెరవేర్చే స్వామి అని అర్థం. అలా కార్యసిద్ధి Anjaneya Swamy గుడి బెంగళూరు సిటీలో చాలా ఫేమస్. ఎక్కడెక్కడి నుండో అక్కడికి భక్తులు వెళ్తూ వస్తూ ఉంటారు. చాలా నమ్ముతుంటారు, చాలా విశ్వసిస్తుంటారు స్వామిని, మనస్ఫూర్తిగా కొలుస్తుంటారు. ఎవరైనా ఈసారి బెంగళూరు సిటీకి వస్తే తప్పకుండా వెళ్ళి రండి, దర్శనానికి వెళ్ళి రండి. లేదా మీరు ఖచ్చితంగా బాధలు తొలగిపోవాలి, చాలా బాధపడుతున్నారు అని చెప్పేసి ఏదైనా గట్టిగా అనుకుంటే సిటీలో ఉన్న వాళ్ళకి సాధ్యమవుతుంది. లేదు ప్రయత్నించండి. మీరు ఏదైనా అనుకున్నది జరగాలి అంటే పదహైదు రోజులు ఉండడానికి ఏమి అనుకున్నది జరుగుతుందంటే అలా ఏం లేదు కదా. కానీ ఒకటి ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా ఒకరికి హాని కలిగించకుండా ఉండే కోరిక అయి ఉండాలి. స్వామివారు అప్పుడే నెరవేరుస్తారు కూడా. అలా కార్యసిద్ధి Anjaneya Swamy చాలా ఫేమస్ అండి. బెంగళూరు సిటీ, బసవన్న గుడి ఏరియా, గిరినగర్ లొకేషన్ అండి. అక్కడికి వెళ్ళి కార్యసిద్ధి Anjaneya Swamy గుడి ఒకే ఒక్క గుడి అంటే ఒకే ఒకటి ఫేమస్ కార్యసిద్ధి Anjaneya Swamy గుడి, గిరినగర్ నియర్ బసవన్న గుడి అని కొడితే వచ్చేస్తుంది. లేదా అక్కడికి వెళ్ళి ఎవరినైనా అడిగినా చెబుతారు. అలా నమ్మకంగా వెళ్ళండి. నమ్మకంగా వెళ్తే, నమ్మి వెళ్తే జరగంది ఏది ఉండదు. నమ్మకం పెట్టుకొని వెళ్తే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇంకా మనం వేసవిలో ఏ ఫుడ్ తినచ్చు, ఏ ఆహారం తీసుకోవచ్చు, తీసుకోకూడదు, ఇలాంటివి తీసుకోవచ్చు, ఇలాంటివి తీసుకోకూడదు. ఇప్పుడు అవి తెలుసుకుందాం. వేసవిలో నీరు ఎక్కువగా త్రాగాలి ఒకటి. రెండవది, కూల్ డ్రింక్స్ అవాయిడ్ చేసి కొబ్బరి బోండం ఉంటుంది, టెంకాయ నీళ్ళు, అవి సాధ్యమైనంత వరకు తీసుకోండి. ఎవరికైనా అందుబాటులో ఉంటే రోజుకొకటి తీసుకోండి, చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిది. బాడీకి అంటే బాడీ హీట్, హైడ్రేటెడ్, డిహైడ్రేటెడ్ కాకుండా హైడ్రేటెడ్గా ఉంచుతుంది. ఇంకా స్కిన్కి మంచిది. చాలా లాభాలు ఉన్నాయి. ఇంకా కొబ్బరి బోండం తాగిన తర్వాత లేత కొబ్బరి కొబ్బరి ఉంటుంది కదా, అది తినండి, కాల్షియం బాగుంటుంది. ఇంకా చాలా మంచిది ఒంటికి కూడాను. అలా కూల్ డ్రింక్స్ అవాయిడ్ చేసి కొబ్బరి బోండం తీసుకోండి. మంచినీళ్ళు తాగడం మానేసి కూల్ డ్రింక్స్ తాగొద్దు, దాహంగా ఉంది అనేసి. కూల్గా అప్పటికి దాహం తీరినట్టు అనిపిస్తుంది, కానీ హెల్త్కి చాలా హెల్త్ని చాలా పాడు చేస్తుంది మెల్లమెల్లగా. ఇంకా చలువ అంటే చలువ చేసేటివి తీసుకోండి వేసవిలో. కాయలు కాయలు తినండి. పుచ్చకాయ ఉంటుంది కదా, పుచ్చకాయని వాటర్ మెలన్, పుచ్చకాయ ఇంకా ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా పిలుస్తుంటారు. కర్బూజకాయని, పుచ్చకాయని. మనకు అర్థమయ్యేది అంటే అందరికీ బహుశా అర్థమవుతుంది వాటర్ మెలన్. కాయ తినండి. కాయని తినేటప్పుడు సీడ్స్ వస్తుంటాయి, అవన్నీ తీసేస్తుంటారు. సీడ్స్ కూడా తినండి. ఫస్ట్లో నచ్చదు, అలవాటు చేసుకోండి. సీడ్స్ డబ్బులు పెట్టి కొంటుంటారండి, గమనించారో లేదో, కావాలంటే సెర్చ్ చేయండి మీరు. ఇన్ని వందలు అనేసి పెట్టి కొంటుంటారు. మనం కాయ తినేటప్పుడే తింటే సరిపోతుంది కదా, మళ్ళీ సపరేట్గా కొనవాల్సిన అవసరం లేదు. అలా ఇంకా దోసకాయలు తెలుసు కదా, దోసకాయల్ని బహుశా దోసకాయ అంటే అందరికీ తెలిసే ఉంటుంది. నార్మల్ దోసకాయ, సార్లు అంటే గీతలున్న దోసకాయ, ఇంకా జ్యూస్ చేసుకోవడానికి వేరే కాయ, అలా ఉంటాయి. అవి తినండి.
ఫ్రూట్స్ ఎక్కువ అంటే వాటర్ అబ్జర్వ్ ఎక్కువ ఉంటుంది కదా, నీటి శాతం ఎక్కువ ఉన్న పళ్ళని తీసుకోండి. అలాగే బత్తాయి పళ్ళు తీసుకొని వచ్చి పళ్ళ రసము చేసుకొని తాగుతూ ఉంటారు, అలా తాగండి. కూల్ డ్రింక్స్కి అలవాటు అవ్వద్దు. మనం చెప్పినట్టుగా కొబ్బరి బొండం ఇలా కాయలు తినడం వల్ల కూడా దాహం తీర్చుకోవచ్చు. కొంచెం గమనించి తీసుకోండి. అలా కాయలు తినండి. ఏవి తినకూడదు అంటే చాలా వేడివేడిగా తినాలనిపిస్తుంటుంది కదా, వర్షం పడేటప్పుడు వేడిగా తినాలనిపిస్తుంటుంది. అలా వేడిగా అంటే వంటలు వంట వండుకోవడం, అన్నం తినడం అలా సరిపోతుంది. వేడిగా బయట స్నాక్స్ తింటూ ఉంటారు ఈవినింగ్, అలా అలా వేడివి తినొద్దు. వీలైతే ఫ్రూట్స్ కూడా పెట్టుకొని ఉంటారు, లేదా మనం ఇంటికి తీసుకొని వచ్చుకొని కట్ చేసుకొని తినొచ్చు, అలా తినండి, వేడివి తినొద్దు. ఇంకా ఇంట్లో వంట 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 వరకు వస్తే ఫ్రైస్ ఉంటాయి కదా, ఫ్రైస్ తాలింపులు ఎక్కువగా ఇష్టపడుతుంటారు. సాంబార్లోకి, రసంలోకి అలా చేసుకుంటూ ఉంటారు. అవి అవాయిడ్ చేయండి సమ్మర్లో. రసం, కూరలు, పులుచు ఉన్న కూరలు అంటే పుల్లగా తినండి. డైజెస్టివ్ సిస్టమ్కి కొంచెం అడ్జ బాగా ఇదవుతుంది, అరగడానికి కానీ హెల్త్ మంచిగా అవ్వడానికి కానీ. అలా ఎక్కువ మసాలాసు, ఎక్కువ గ్రేవీ గ్రేవీగా ఉన్నటివి, చిక్కగా ఉన్నటివి అలా తినొద్దు. కొంచెం కొంచెంలో కొంచెం పలుచగా ఉన్నటివి కానీ ఇలా ఫ్రైస్ అవాయిడ్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ తింటూ ఉంటారు చాలా ఫుడ్స్. అలాంటివి కొద్దిగా అవాయిడ్ చేయండి సమ్మరు వెళ్ళే వరకు. తర్వాత ఇంకా మనం మామూలే తింటూ ఉంటాం. సందర్భాన్ని బట్టి తినచ్చు, కానీ దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి వాటర్ ఎక్కువ తీసుకోవడం, ఫ్రూట్స్ తినడం, ఇలా అలా చేస్తే సరిపోతుంది. ఒక టెన్ పర్సెంట్ మనం ఫ్రైస్ ఇంకా డిన్నర్స్ అలా వెళ్తూ ఉంటారు, నాన్ వెజ్ ఫ్రైస్ ఇలా అలా అన్నీ తింటూ ఉంటారు. స్టొమక్ అంతా అప్సెట్ అయిపోయి హెల్త్ చాలా ఇదిగా ఉంటుంది. ఇంకా సమ్మర్ కదా, ఎండలో తిరిగితే అలసటగా అలా అయిపోతూ ఉంటుంది. అలా అవ్వకోకుండా దాన్ని కవర్ చేయడానికి ఆయిల్ ఫుడ్ మంచిగా ఇది అవ్వడానికి వాటర్ ఎక్కువ తీసుకోండి. ఇంకా పళ్ళ రసం, పళ్ళు ఇలా తీసుకుంటే తగు మోతాదులో సరిపోతుంది. అలా తీసుకోండి, అప్పుడు ఈక్వల్ అవుతుంది, అలా అనిపించదు. ఇలా చాలా జాగ్రత్తలు పాటిస్తూ ముందుకెళ్ళాలి.
పిల్లలకైతే మరీ జాగ్రత్తగా ఉండాలి. విలేజెస్లో, పల్లెటూరులో ఐస్ అని వస్తుంటుంది. ఐస్ ఇలా లోకల్ బ్రాండ్స్ అంటే మనం తక్కువ తీసి పడేయకూడదు. చిన్నప్పుడు మనం అవే తిని ఉంటాం. కానీ ఇప్పుడు కల్తీ వస్తున్నాయి. మనం చిన్నగా ఉన్నప్పుడు వచ్చేటివి వేరు, అవి తింటే కూడా ఏం అయ్యేది కాదు. ఇప్పుడైతే ఇప్పుడున్న పిల్లలు డైలీ తినాలని మారాం చేస్తుంటారు. అలా అలా మారం చేస్తున్నారనేసి డైలీ పెట్టేయద్దు. ఏదైనా షాప్లో బ్రాండ్ ఉంటుంది కదా, అంటే ఒక కంపెనీ తయారు చేసింది, అలా బ్రాండ్ అని చెప్పకూడదు, కంపెనీ తయారు చేసి క్వాలిటీగా పెట్టండి. క్వాలిటీ క్వాంటిటీ తక్కువ ఉన్నా క్వాలిటీ ఉండాలి. అందుకనేసి డైలీ పల్లెటూర్లకి అదే విలేజెస్లోకి వస్తూ ఉంటారు. వాళ్ళైతే కెమికల్స్ కలిపి అందరినీ చిన్న పిల్లలు హెల్త్ కుదుట పడడానికి చాలా రోజులు అవుతుంది. కనుక మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లలకైతే మరీ దూరంగా పెట్టాలి. కూల్గా ఉన్నటివి ఐస్, ఐస్ క్యూబ్స్ బహుశా ఎవరికైనా వీలుంటే ఇంట్లోనే చేసి ఇవ్వండి. ఐస్ అనేది తినచ్చు లోకల్ అంటే మనం చిన్నప్పుడు చాలా పర్లేదు, కొంచెం బెటర్. ఇప్పుడు ఐస్ ఎలా వస్తుందంటే డర్టీ వాటర్ అంటే చాలా క్రిములు కీటకాలు ఉన్నటి నీటితో ఐస్ చేసి ఓపెనడ్గా లారీస్, టిప్పర్స్ సంథింగ్ ఉంటాయి కదా, అలా వేసుకొని వచ్చి షాప్స్ ఇలా చిన్న చిన్న అవి ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంటుంది. కనుక మనకు తెలియనప్పుడు తినడం వేరు, తెలుసుకొని కొద్దిగా జాగ్రత్తగా ఉండడం వేరు కదా. అలా అందరూ జాగ్రత్తగా ఉంటారని కోరుకుంటున్నాను. ఎవరైతే మన లైవ్కి అటెండ్ అవుతూ ఉంటారు కదా, వాళ్ళు మర్చిపోకుండా కామెంట్ చేయండి హాయ్ అని. అలాగే ఒక లైక్ వేయండి. మీ వంతు సపోర్టివ్గా ఒక లైక్ వేస్తే ఇంకా ముందుకెళ్ళడానికి సపోర్టివ్గా ఉంటుంది ఒక్క లైక్. ఒకే లైక్ కదా అనుకోవచ్చు, డబ్బైనా సరేనండి. ఒక చిన్న ఉదాహరణ, డబ్బు వేలు, వందలు, వేలు, లక్షలు, కోట్లు అలా ఉంటాయి. డబ్బు మొదలయ్యేది ఒక్క రూపాయితోనే కదా. చాలామంది డబ్బు వేస్ట్ చేస్తూ ఉంటారు. ఒక్క రూపాయే కదా ఏముందిలే అనుకుంటారు. కానీ కష్టపడి సంపాదిస్తే కనుక దాని విలువ తెలియదు. అది మనమైనా సరే తెలియని వయసులో తెలియకుండా ఖర్చు పెట్టేది వేరు, తెలిసిన తర్వాత బాధ్యతలు ఉన్నప్పుడు మనం సంపాదిస్తున్నప్పుడు ఖర్చు పెట్టేది వేరు. అలా ఒక్క రూపాయే కదా అనేస్తే ఒక్క రూపాయితోనే మొదలవుతుంది సంపాదనైనా కూడబెట్టడమైనా. మన లక్షలు పోగు చేయడానికి రూపాయితోనే మొదలవుతుంది కదా.
అందుకనేసి ఒక్క రూపాయే కదా, ఒక మనిషే కదా అలా అని ఒక్కటి అనేదాన్ని తీసి పడేయకండి. ఒక మనిషే కదా పోతే పోనీ అనేసి రిలేషన్స్ కట్ చేసుకోవద్దు. మన బ ఒక చిన్న ఉదాహరణకి ఒక ముసలావిడ అంటే నానమ్మ నానమ్మ ఉంటుంది, అమ్మ నాన్న ఒక పిల్లాడు, కొడుకు కోడలు బాగానే ఉంటారు. ఆమె ఒకటే ఉంటుంది. అంటే చాలా ఏజ్ అయిపోయి ఉంటుంది, వృద్ధాప్యం వచ్చేసి ఉంటుంది. ఆమెను ఏం చేస్తారంటే బయట కూర్చోబెట్టి సరిగ్గా తిండి పెట్టకుండా అలా పెట్టేస్తూ ఉంటారు. చిన్న అబ్బాయి ఉంటాడు కదా కొడుకు, ఆమె మనవడు. ఆ అబ్బాయి నువ్వు మీ అమ్మను బాగా చూస్తేనే కదా ఆ అబ్బాయి అంటే కోడలు ఉంటుంది, నువ్వు మీ అత్తను బాగా చూస్తే కదా ఆ అబ్బాయి అయినా మా అమ్మ బాగా చూస్తుంది, మా నానమ్మ అంటే మా అవ్వకి అలా అనేసి తనకి కూడా మంచిగా ఉండాలి అనిపిస్తుంది. కళ్ళ ముందే నువ్వు వాళ్ళని కొడుతూ తిడుతూ సరిగ్గా అన్నం పెట్టకుండా వృద్ధాప్యంలో బాధిస్తుంటే అలా ఆ అబ్బాయి కూడా నేర్చుకుంటాడు కదా. అప్పుడు అబ్బాయి చేశాడు, వాళ్ళ నానమ్మను బయటకు తరిమేసినందుకు ఆ అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్నని ఫస్ట్ బయటికి వెళ్ళండి, అక్కడ కూర్చోండి, నేను పెడితే తినండి లేదంటే ఉండండి అని చెప్తాడు. అప్పుడు అర్థమవుతుంది. అలా మన దాకా వచ్చేదాకా తెలియదు పరిస్థితి ఏదైనా సరే. చూసే వాళ్ళకు ఒకలాగా, పరిస్థితులను అనుభవించి ఎదుర్కొనే వాళ్ళకు ఒకలాగా కనిపిస్తుంటాయి. అలా రిలేషన్స్ అయినా ఒక్కరే కదా, ఒకరిని పోగొట్టు ఉంది అంటే పోగొట్టుకున్నప్పుడు తెలియదు, పోగొట్టుకున్న తర్వాత పోగొట్టుకునేటప్పుడు ఏమీ అనిపించదు, హాయిగానే అనిపిస్తుంది. పోగొట్టుకున్న తర్వాత అయ్యో ఆ మనిషి తాలూకా జ్ఞాపకాలు తప్ప మనిషి ఉండరు. మనం ముందే తెలుసుకొని జాగ్రత్తగా అంటే ఆ బంధాన్ని కాపాడుకోండి. అది ఎవరైనా సరే. ఆమె పెంచుకుంటే, ఆమె పెంచి పోషించి చదివించకుండా మంచి భవిష్యత్తు ఇవ్వకుంటే నీకెలా భర్త అవుతారండి? కోడలికి ఎలా భర్త అవుతాడు? ఎలా నీకు హస్బెండ్ అవుతారు? అది ఆలోచించుకోవాలి. ఆమె ఎంతో కష్టపడి ఉంటే మీ భర్త హస్బెండ్ ఆ స్టేజ్లో ఉంటారు. వాళ్ళ అమ్మా నాన్న కష్టపడి ఉంటేనే కదా. వాళ్ళ కష్టాన్ని తీసి పడేయకుండా కష్టాన్ని గుర్తించండి, కష్టానికి విలువనివ్వండి. కష్టానికి నువ్వు ఎప్పుడైతే విలువనిస్తావో అప్పుడు నీ విజయం నీకు దగ్గరలో ఉంది అని అర్థం. కష్టాన్ని నమ్ముకొని బ్రతకాలి ఎవరైనా. సుఖంగా ఇష్టాలకు దగ్గరగా వెళ్ళి సుఖాలను కోరుకుంటే మిగతా జీవితం కష్టమైపోతుంది. కొద్ది రోజులు కష్టపడినా కష్టపడే వయసులో కష్టపడాలి. వయసు అయిపోయిన తర్వాత కష్టపడలేం కదా ఎవరైనా. అలాగని బంధాలనైనా ఒకరే అని, ఒక రూపాయే అని, ఒక పరిస్థితే అని వదిలేయద్దు. ఏదైనా స్టా అంటే మొదలయ్యేది ఒక్క దాంతోనే, ఒక్క మాటతోనే మొదలవుతుంది. అది నిలబెట్టుకోవడమైనా పడగొట్టుకోవడమైనా. ఇలా ఒకటి తక్కువ చేయొద్దు. చాలా thanks అండి లైవ్లో అటెండ్ అయిన వాళ్ళకి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తుంటారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన నోటిఫికేషన్స్, మన లైవ్ ముందే మీకు నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలాగే మీ వంతు సపోర్టివ్గా ఒక లైక్ వేయండి. మీ లైక్ సపోర్టివ్గా ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి సహాయపడుతుంది. ఇవాల్టి మన లైవ్ ఇదండి. ఓకే అండి, మళ్ళీ మరి ఇంకొంచెం కొత్తగా మన డైలీ లైఫ్లో ఇంకా ఇంకా కొన్ని గుర్తు చేసుకుంటూ కొన్ని తెలుసుకుంటూ ముందుకెళ్దాం. ఓకేనండి, ఇవాల్టి మన లైవ్ ఇంత. ఓకే, బాయ్ అండి.